తాళ్లూరు మండలం బొద్దికూరపాడు జెడ్పీ హైస్కూల్లో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం అందించిన బైజూస్ ట్యాబులను శుక్రవారం పంపిణీ చేశారు. హెడ్ మాస్టర్ పి సుబ్బారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సర్పంచ్ మందా శాంసన్, ఉప sarpanch Puli Prasad Reddy, parents committee chairman Y Krishna Reddy, retired ఉపాధ్యాయులు ఎస్ సంజిరెడ్డి, ఎంపీటీసీ బాలకోటయ్య, పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేరుగా డైరెక్ట్గా మీ అమ్మగారితో, మీ నాన్నగారితో, మీ కన్సల్ట్ టీచర్స్, హెడ్ మాస్టర్ తోటి మరి ఎందుకు ఆ విధంగా మీరు చేస్తున్నారని చెప్పేసి కూడా అడిగేదానికి అవకాశం ఉంది. అందువల్ల కంటెంట్ ఎంతైనా చూడండి. మీకు ఏదైతే మీకు డౌట్ వచ్చిందో ఆ డౌట్ వచ్చినటువంటి అన్నీ కూడా సమయానికి ఉపాధ్యాయుడి దగ్గర డౌట్ ఉన్నట్టయితే ఇక్కడ క్లాస్లో తీర్చుకోండి. ఆ సందర్భంలో మీకు అవకాశం లేనప్పుడు ఇంటి దగ్గర మీరు ఏ సమస్య అయినా సరే సాల్వ్ చేసుకోవచ్చు. మీరు ఇవాళ ఈ గణితోత్సవాన్ని గురించి what is the importance of maths day అని కొట్టామనుకోండి, దాంట్లో మొత్తం రామానుజుల దగ్గర నుంచి ప్రతి ఇంపార్టెన్స్ అనేది తెలుస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
ఆ ఆ టెక్నాలజీ పరంగా బాగా పట్టు సాధించి ఆ ఉద్యోగాలు కూడా త్వరగా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి ఈ టెక్నాలజీ ప్రవేశపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతో ఈ పథకం పెట్టి ట్యాబ్స్ ఇస్తుంటే ప్రతిపక్షాలు అవతల ఉన్న వాళ్ళు ఇదిగో వాళ్ళు మీ పిల్లలకి ట్యాబ్స్ ఇచ్చి వాళ్ళని పాడు చేస్తున్నారు, వాళ్ళు సినిమాలు చూస్తున్నారు, బొమ్మలు చూస్తున్నారు అని పెద్ద ప్రచారం చేస్తున్నారు. అది కాదు, అది తప్పు, మేము చదువుకోవడానికి ఉపయోగిస్తున్నాం అని చెప్పి మీరు కూడా వాటిని మంచి సరైన పద్ధతులు ఉపయోగించుకొని బాగా.
Like, share, subscribe, and get notification.